ఓం గణేశాయ నమః. ఓం గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. కుబేరుడి యొక్క గత జన్మ తెలుసా? ఈయన సంపదలకు అధిపతి కాబట్టి ఈయన గురించి కొద్దిగా తెలుసుకుందాం. కుబేరుడి యొక్క గొప్పతనం, అలాగే ఈ వీడియో ద్వారా ఆయన జన్మ రహస్యం ఏంటో తెలుసుకుందాము. హిందూ సాంప్రదాయంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కుబేరుడికి భక్తులున్నారు. వివిధ దేశాలలో వివిధ రూపాలలో కుబేరుడిని పూజిస్తారు. కుబేరుడు సంపదలకు అధిపతి. తిరుమల వెంకటేశ్వర స్వామి పద్మావతి దేవిని వివాహం చేసుకోవడానికి కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడని దానికి సంబంధించిన సాక్ష్యాలు ఇప్పటికీ రాగి రేకుల మీద లిఖిత రూపంలో ఉన్నాయని చెబుతారు. అయితే కుబేరుడు ధనానికి సంపదలకు ఆదిదేవత అని తెలుసు. అయితే కుబేరుడు ధనానికి సంపదలకు అధిపతి ఎలా అయ్యాడు? కుబేరుడి గత జన్మ ఏమిటి అనే విషయాలు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. రాక్షసులు తమ చక్రవర్తి రావణుడి సంహారం తర్వాత కుబేరుడిని చక్రవర్తిగా ఎన్నుకున్నారు. కుబేరుడు రావణుడి సవతి సోదరుడు. అది మాత్రమే కాకుండా కుబేరుడు యక్షరాజుగా, సంపదలకు ఆదిదేవతగా పిలువబడుతున్నాడు. కానీ కుబేరుడి గత జన్మ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. దొంగతనాలు చేస్తూ ఉండేవాడు. కుబేరుడు గత జన్మలో ఎంతో గొప్ప పుణ్యం చేసుకుంటే తప్ప తదుపరి జన్మలో సంపదలకే ఆదిదేవత అయ్యేంత గొప్పగా జన్మించి ఉంటాడని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. కానీ గత జన్మలో కుబేరుడు దొంగతనానికి ప్రయత్నించి మరణించిన వ్యక్తి. ఇలాంటి వ్యక్తి సంపదలకు ఆదిదేవత ఎలా అయ్యాడంటే, పురాణాల ప్రకారం కుబేరుడు గత జన్మలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన వ్యక్తి. పుట్టడం బ్రాహ్మణ కుటుంబంలో అయినా చెడు సావాసాల కారణంగా జూదమాడేవాడు. జూదమాడటంలో భాగంగా తమ తల్లిదండ్రులు తమ తాతలు సంపాదించిన ధనాన్ని మొత్తం జూదంలో పోగొట్టాడు. కుబేరుడు ఇంత చేస్తున్నా సరే అతని తల్లి మాత్రం కొడుకు చేస్తున్న పనులను సమర్థిస్తూ కప్పిపుచ్చుకుంటూ ఉండేది. కుబేరుడు చేసే పనులు ఆయన తండ్రికి తెలియనివ్వకుండా ఆమె జాగ్రత్త పడేది. కానీ ఒకరోజు కుబేరుడి తండ్రికి నిజం తెలిసిపోయింది. తండ్రికి నిజం తెలియడంతో కుబేరుడు భయపడ్డాడు. ఇంటి నుండి పారిపోయి ఒక శివాలయంలో దాక్కున్నాడు. ఇక శివాలయంకు వచ్చిన భక్తులు ఆలయంలో పూజలు జరిపి ప్రసాదం అందరికీ పంచిపెట్టి ఆ తర్వాత అందరూ వారి వారి ఇళ్లలకు వెళ్ళేవారు. పూజారి మాత్రం గుడిలోనే పడుకునేవాడు. బాగా చీకటి పడ్డాక గుడిలో ఉన్న కుబేరుడికి ఆకలి, దాహం ఎక్కువయ్యాయి. గుడిలో ప్రసాదం ఉంటే తినాలని గుడిలో దీపం వెలిగించి ఆ దీపం వెలుగులో ప్రసాదం కోసం వెతకడం మొదలుపెట్టాడు. కానీ గాలికి దీపం మళ్ళీ మళ్ళీ ఆరిపోతూనే ఉంది. కుబేరుడు దీపాన్ని మళ్ళీ మళ్ళీ వెలిగిస్తూనే ఉన్నాడు. ఇదంతా జరుగుతున్నప్పుడే గుడిలో పూజారికి మెలకువ వచ్చింది. కుబేరుడు దొంగ అని పూజారి అనుకున్నాడు. అలా అనుకోవడంతోనే పూజారిని పట్టుకోవడానికి ప్రయత్నించాడు. కుబేరుడు పూజారి నుండి తప్పించుకునే ప్రయత్నంలో ప్రాణాలైతే కోల్పోయాడు. మరణించిన కుబేరుడి ఆత్మను తీసుకెళ్లడానికి యమదూతలు వస్తారు. అప్పుడు పరమేశ్వరుడు కుబేరుడిని ఉద్దేశించి, నువ్వు చాలా పాపాలు చేశావు, కానీ ధనత్రయోదశి రోజున నా దీపం ఆరిపోకుండా కాపాడావు. కాబట్టి వచ్చే జన్మలో నువ్వు సంపదలకు ఆదిదేవతగా ఉంటావని వరమిచ్చాడట. ఆ బ్రాహ్మణ జన్మ తర్వాత కుబేరుడు తదుపరి జన్మలో విశ్రవుడు దేవవర్ణనీలకు కుమారుడిగా జన్మించాడు. వారు తమ పుత్రుడికి వైశ్రవణగా నామకరణం చేశారు. వైశ్రవణుడు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి బ్రహ్మను సంతోషపెట్టాడు. ఆ తర్వాత అతను యక్షులకు రాజుగా, దిక్కులకు రక్షకుడిగా, సంపదలకు ఆదిదేవతగా పేరు పొందాడు. ఇది కుబేరుడి కథ. ఇలాంటి ఆధ్యాత్మిక కథలు వినడం, చదవడం, తెలుసుకోవడం నిజంగా మన హిందువుల యొక్క ధర్మం అని చెప్పాలి. మరి ఈ కథ, కుబేరుడి యొక్క కథ మీకు తెలిసినా తెలియకపోయిన వారు కనీసం చూసిన తర్వాత పది మందికి ఈ వీడియోని అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన Nitya Slokas ఛానల్కి వచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.